నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకల్లో పాల్గొన్న మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి న్యాయవాది మంతూరి శశికుమార్. శ్రీ విశ్వగురు మహాత్మా బసవేశ్వర 892వ జయంతి సందర్భంగా మునిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందిరమ్మ ఇళ్ల అక్రమాలు జరుగుతున్నాయంటూ మహిళలు రోడ్డుపై ధర్నాకు దిగారు. పాకిస్తాన్ కప్పివ్వొద్దంటూ ఐఎంఎఫ్కు భారత్ సూచన. YS Sharmila house arrest. రైతులకు మాత్రం విత్తనాలే బంగారం. అందుకే బుధవారం అక్షయ తృతీయ సందర్భంగా భైంసా పట్టణంలోని విత్తన విక్రయ దుకాణాలు రైతులతో కిటకిటలాడుతున్నాయి. వానాకాలం సాగు కోసం ఈ రోజు విత్తనాలు కొనుగోలు చేస్తే మంచిదని రైతులు భావిస్తారు. అక్షయ తృతీయ రోజు విత్తనాలు కొనుగోలు చేయటమే మాకు బంగారం కంటే ఎక్కువ అంటూ రైతులు ఆ విత్తనాలు కొనుగోలు చేస్తున్నారు. వ్యాపారులు సైతం అన్నదాతను అతిథిగా భావించి శాల్వ కప్పి సన్మానించి మరీ వారు కొనుగోలు చేసిన విత్తనాలను వారికి అందించడం ఆనవాయితీగా వస్తుందని చెబుతున్నారు. అక్షయ తృతీయ రోజు అంతా బంగారం వెండి కొనుగోలు చేస్తే మేం మాత్రం విత్తనాలే బంగారంలా భావించి కొనుగోలు చేస్తామంటున్నారు ఆ రైతులు. ఇక దీంతో చాలా మంది రైతులు పత్తి, సోయా విత్తనాలు కొనుగోలు చేశారు. ఈ మేరకు వివిధ కంపెనీలకు చెందిన వారు స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు.
రేపు రాస్తే రేపు రాస్తే రేపు.
మంచిది.
మహిళ మెడలో నుంచి పుస్తెలతాడు అపహరించిన సంఘటన సిద్దిపేట జిల్లా కొమ్రవెల్లిలో చోటు చేసుకుంది. పోలీసులు స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కొమ్రవెల్లి మండల కేంద్రానికి చెందిన వనపర్తి భాగ్యమ్మ అనే మహిళ రోజు మాదిరిగానే మల్లన్న గుడికి వెళ్లి దండం పెట్టుకుని తిరిగి వస్తున్న క్రమంలో తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తి మాస్క్ పెట్టుకుని వచ్చి మెడలో నుంచి 5 తులాల పుస్తెలతాడు అపహరించాడని తెలిపారు. ఇక ఈ మేరకు Cheriyal CI L Srinu, Komuravelli SI రాజుగౌడ్తో కలిసి సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
ఆరు మేము పొద్దున 4 గంటలకు లేచి గుడి దర్శనానికి పోతా. అక్కడ దండం పెట్టుకొని వచ్చేటప్పుడు బాబు ఎదురయ్యిండు. వాడు ఎదురయ్యి నేను ఇంటికి వచ్చి పరదిప్పి పరద మడత పెడుతున్న గలిల వచ్చి తల వంచి మెడ మీదకెళ్ళి తీసుకొని పారిపోయిండు. మా కొడుకుని లేపిన, లొల్లి పెట్టిన, అందరు కూడిండ్రు, అంత దేవులాడిండ్రు, ఏడ దొరకలే.
రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిలను పోలీసులు గృహ నిర్బంధం చేశారు. మే 2న ప్రధాని మోదీ అమరావతి పర్యటన నేపథ్యంలో ఇవాళ ఉద్దండరాయునిపాలెంలో 2015లో పీఎం మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతంలో పర్యటిస్తారని తెలిపారు. ఈ క్రమంలో పోలీసులు అప్రమత్తమై షర్మిలను విజయవాడలోని ఇంట్లో గృహ నిర్బంధం చేశారు. తనను ఎందుకు హౌస్ అరెస్టు చేశారు, ఆ కారణమేంటో రాష్ట్ర ప్రజలకు చెప్పాలంటూ షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్టార్ట్ ఎండ వచ్చేసింది, ఎండ మొదలైంది. స్టార్ట్ వచ్చేసి సూర్యుడు వచ్చేసాడు.
ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను భారత్ అష్టదిగ్బంధనం చేస్తోంది. ఇప్పటికే ఆ దేశానికి నీటిని ఆపేగా తాజాగా మరో సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్కు అప్పు ఇవ్వొద్దని ఐఎంఎఫ్ కు సూచించింది. నిధులు ఇస్తే ఉగ్రవాదులకు మళ్లిస్తోందని వాదించింది. దీనిపై మే 9న ఐఎంఎఫ్ బోర్డు చర్చించనుంది. అయితే పాక్కు $7 బిలియన్ ఇచ్చేందుకు ఐఎంఎఫ్ ఇప్పటికే ఆమోదం తెలిపింది. సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం తహసీల్దార్ కార్యాలయంలో శ్రీ విశ్వగురు బసవేశ్వర జయంతి సందర్భంగా మునిపల్లి తహసీల్దార్ గంగా భవానీ, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ సిబ్బంది బసవేశ్వర జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ గంగా భవానీ ఆమె మాట్లాడుతూ బసవేశ్వరుని పరిపాలన నేటికి అందరికీ ఆదర్శనీయమన్నారు. సామాజిక ఆర్థిక అసమానతలు రూపుమాపిన మహనీయుడు మహాత్మా బసవేశ్వరుడు. మహాత్మా బసవేశ్వర 892వ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ ప్రజాశక్తి మునిపల్లి మండల్ తహసీల్దార్ గంగా భవానీ పూలమాలలు వేసి వారు పరిపాలించిన కాలాన్ని గొప్పగా కొనియాడారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మనుషులంతా ఒకటేనని, స్త్రీ పురుష భేదం లేదని, శ్రమను మించిన సౌందర్యం లేదని, భక్తి కన్నా సత్ప్రవర్తనయే ముఖ్యమని వీరశైవ సాంప్రదాయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లిన సాంఘిక విప్లవకారుడు, కుల వ్యవస్థను, వర్ణ భేదాలను, లింగ వివక్షను వ్యతిరేకించిన అభ్యుదయవాది ఆమె. బసవేశ్వరుడి బోధనలు, రచనలు నేటికి అందరికీ స్ఫూర్తిదాయకం. జ్ఞానమే గురువు, దేహమే దేవాలయం, పనిని మించిన దైవం లేదు, కష్టాన్ని మించిన భక్తి లేదు. మనం చేసే పనిలో దేవుడు ఉంటాడని, మనం చేసే పనిలో దేవుడు ఉంటాడని, కాయకమే కైలాసమని ఆమె అన్నారు. ఆనాటి ఆయన కుల వివక్షను పొలంత్ర విహాలను చేసి అన్ని మతాలు ఒకటేనని చాటి చెప్పిన మహనీయులు బసవేశ్వరుడని ఆమె మునిపల్లి మండల్ తహసీల్దార్ గంగా భవానీ కొనియాడారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తీర్యాని మండలంలోని గోవేన గ్రామ పంచాయతీ పరిధిలో నాయకపుగూడ గ్రామంలో 35 సంవత్సరాలకు పైగా గ్రామం ఉందని, ఇప్పటి వరకు చీకట్లోనే బతుకులను 4 సంవత్సరాల క్రితం సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసినా కేవలం 2 నుంచి 3 నెలలు మాత్రమే కరెంటు ఉండే తర్వాత భారీ వర్షాలకు అది కూడా చెడిపోయి ఇప్పటి వరకు మరమ్మతుకు నోచుకోలేదని పలుమార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదన్నారు ఆ గ్రామ ప్రజలు. ఇక 2-3 సార్లు సర్వే కూడా నిర్వహించారని ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదని, రోజంతా వెలుతురులో ఉన్న సాయంత్రం అయితే భయంతో బిక్కుబిక్కుమంటూ రోజులు గడుపుతున్నామని, ఏ విష కీటకాలు ఎక్కడి నుండి వస్తాయో తెలియదని, చిన్నపిల్లలు ఉంటారనే భయంతోనే రాత్రంతా ఉంటున్నామని, సెల్ ఫోన్ వెలుతురులో మంటలు వేసి ఆ వెలుతురులోనే భోజనం చేసే పరిస్థితి ఉందని, ఇక వర్షాకాలం వస్తే భవ్య ప్రపంచానికి దూరమై ఇటు వాగు అటు సరైన రోడ్డు సౌకర్యం లేక ఇబ్బందులు ఏర్పడతాయన్నారు. కనీసం ద్విచక్ర వాహనాలు కూడా వెళ్లే పరిస్థితి ఉండదన్నారు. అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు ఎవరూ గ్రామాన్ని పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఆ గ్రామ.
తన స్వగ్రామం మునిపల్లి మండలంలోని బుసారెడ్డిపల్లి గ్రామంలో మహాత్మా బసవేశ్వర కమిటీ అధ్యక్షులు సాబరాజు అధ్యక్షతన మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మంతూరు శశికుమార్ పాల్గొని మహాత్మా బసవేశ్వరుని సేవలను కొనియాడారు. ఇక సమాజం కోసం మహాత్ములు చేసిన సేవలు గొప్పవని, వారి అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వీరశైవ లింగాయత్ సమాజం అధ్యక్షులు సభారాజు, మల్లికార్జున్పల్లి మాజీ ఎంపీటీసీ ఉల్లిగడ్డల కుమార్, సమాజం పెద్దలు పట్లోళ్ల అంజన్న, మాజీ ఉప సర్పంచ్ లాడే రాములు, వార్డు మెంబర్ పడమటి కుమార్, గాండ్ల ప్రభు, పడమటి మాణిక్యం, పడమటి వీరేశం, పడమటి సంతోష్, పడగిమ్మల బసవరాజ్, మడుపతి అంజన్నస్వామి, మడుపతి వీరేశం స్వామి, నాయకోటి సురేష్, పట్లోళ్ల పరమేశ్వర్ తదితరులు పాల్గొన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గం ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో అక్రమాలు జరుగుతున్నాయంటూ మహిళలు రోడ్డుపై ధర్నాకు దిగారు. కొందరు మహిళలు వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ నాయకులు పైసలకు అమ్ముకుంటున్నారంటూ తీవ్రంగా మండిపడ్డారు.
మేము ఏం లేక పేదలమై బీదలమై ఇళ్ళ గ్రామ పంచాయతీ అడ్డా ఉండి మేము ఉంటాను, నిరుపేదలమై ఉంటాను. నిరుపేదలు అయినటువంటి ఒక్కరు మాకు ఇల్లు రాలే. దయచేసి మీరు ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇంటికి తిరిగి పేట మిషన్ పెట్టాను, ఇంటికి తిరిగి మీరు మాకు చేయండి, పైసలు తీసుకొని మీరు ఆదాయినట్టయితే మాత్రమే కాబట్టి అడుగు తప్పని కొడుక. మీ కాంగ్రెస్ మరి వచ్చింది, మేము దుబ్బు రూపాయలు చేస్తాం అనుకుంటే మీరు ఏడుండాలి కానీ ఉండాలి. మర్యాద కూడా చెప్తారా? మేము ఓవర్ వెళ్తారా? మా పరిస్థితి ఏంది? మేము ఎవరు పట్టించుకోవాలి? ఇలా లీడర్లకి వస్తుంది, ఏ ఊరికి ఇస్తారు పిల్లలు, ఈ ఊరికి బతికేదానికి దానికి ఇల్లు వస్తుంది, మాకు రాదు. పోయింటి ఆడుకు మీరు వస్తుంది, మరి అయ్యా లీడర్ ఉంటాడు, వాడు అన్న లీడర్ మాకు దానికి వస్తుంది, ఇల్లు మాకు రాదు. పోయితే జరుగుతుంది మాకు తిరిగేట్లా. మమ్మల్ని నిరుపేదలను గోదావరికి ఎక్కియకూడదు. దయచేసి ఇప్పటికైనా ఒళ్ళు జాగ్రత్త కొడుకులారా. మీరెత్తనే కాంగ్రెస్ రాలే నా కొడుక, మీరెత్తనే కాంగ్రెస్ రాలే, చిన్న పేదలు ఎత్తన కాంగ్రెస్ వచ్చింది. ఇదే ఒక్కసారి మీ గెలుపు, ఈ ఒక్కసారి మీ మీసాలు పడి పెట్టుడు. మీరు మళ్ళా మళ్ళా సెకండ్లో మీరు వస్తుందంటే మీరు సెకండ్ పోయించుకుంటారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మహాత్మా బసవేశ్వర జయంతి వేడుకల్లో పాల్గొన్న మునిపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి న్యాయవాది మంతూరి శశికుమార్. శ్రీ విశ్వగురు మహాత్మా బసవేశ్వర 892వ జయంతి సందర్భంగా మునిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఇందిరమ్మ ఇళ్ల అక్రమాలు జరుగుతున్నాయంటూ మహిళలు రోడ్డుపై ధర్నాకు దిగారు. పాకిస్తాన్ కప్పివ్వొద్దంటూ ఐఎంఎఫ్ కు భారత్ సూచన. YS Sharmila house arrest.